Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to C M D news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
నెల్లూరు జిల్లా కావలి పదవ వార్డులో ఇంటింటికి ఎమ్మెల్యే కార్యక్రమం వార్డు టీడీపీ నాయకులు షేక్ అల్హర్ ఆధ్వర్యంలో అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున టీడీపీ నాయకులు, కార్యకర్తలు, వార్డు ప్రజలు పాల్గొన్నారు. టీడీపీ యువ నాయకులు, నియోజకవర్గ ముస్లిం మైనార్టీ నాయకులు అల్హర్ ఆధ్వర్యంలో టీం కావ్యాకు చెందిన టోపీలను A M C chairman Pothuganti Alekhya, municipal commissioner Shravan Kumar మరియు వార్డు టీడీపీ నాయకుల చేతుల మీదుగా నాయకులకు, కార్యకర్తలకు అందజేశారు. ఈ కార్యక్రమంలో అల్హర్ మాట్లాడుతూ, నా రాజకీయ గురువు అయిన కావ్య కృష్ణారెడ్డి కోసం ఎల్లవేళలా కృషి చేస్తానని, అభివృద్ధిలో దూసుకుపోతున్న మా ఎమ్మెల్యే కోసం నిరంతరం ఆయన వెంట నడుస్తానని, ఎవరికి ఏ అవసరం వచ్చినా తాను ఉంటానని, ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసిన నాయకులు, కార్యకర్తలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు.
కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండు రాయదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండ, బీదల బతుకు మార్చవచ్చెర పులి బిడ్డ, బీదల బతుకు
తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ, జై కావ్య.
జై కావ్య, జై జై కావ్య, జై కావ్య.
నమస్కారం. కావలి పట్టణంలో ఈ రోజు మన శాసనసభ్యులు పెద్దలు గౌరవనీయులు దగ్గుబాటి వెంకటకృష్ణారెడ్డి గారు ఈ రోజు ఇంటింటా కార్యక్రమం చేపట్టడం జరిగింది. దాంట్లో భాగంగా ఈ వార్డుకు సంబంధించిన కావలి నియోజకవర్గ ముస్లిం ముస్లిం మైనారిటీ అధ్యక్షులు అల్హర్ గారి ఆధ్వర్యంలో ఈ రోజు కార్యక్రమం అన్ని దిగ్విజయంగా పూర్తి చేస్తున్నారు. అభి కృష్ణారెడ్డి గారి మీద అభిమానంతో అందరికీ కూడా హ్యాట్స్ డిస్ట్రిబ్యూషన్ జరిగింది. ప్రతి ఒక్క కార్యక్రమం కూడా ఎంతో వైభవపేతంగా ప్రతి ఒక్క వాళ్ళ అభిమానాన్ని చాటుతూ ఈ రోజు కావలి పట్టణంలో తనదంటూ ఒక శైలిలో ప్రవర్తిస్తున్న మన అల్హర్ గారికి ఎప్పుడు ఇట్లనే ఉండాలని చెప్పని కోరుకుంటూ, తెలుగుదేశం పార్టీకి ఎప్పుడు అండగా ఉండాలని కోరుకుంటూ పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
పదో వార్డులో ఇంటింటికి కార్యక్రమంలో భాగంగా సమస్య మీది పరిష్కారం మాది అని ఒక వినూత్నమైనటువంటి అద్భుతమైనటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన మన కావలి నియోజకవర్గం శాసనసభ్యులు శ్రీ కావ్య కృష్ణారెడ్డి గారు ఈరోజు పదో వార్డుని సందర్శించడం జరిగింది. ఈ పదో వార్డులో నిజంగా ఈరోజు మన అలహరు ఆధ్వర్యంలో పట్టణ అధ్యక్షులు మైనార్టీకి సంబంధించి నిజంగా చాలా అద్భుతంగా ఈరోజు ఇక్కడ గ్యాదరింగ్ ఏర్పాటు చేసి సమస్యలన్నీ ఎమ్మెల్యే గారికి వివరించి ఏ సమస్యలు అయితే ఉన్నాయో ఆ సమస్యలు ఈ వార్డులో తీర్చాలని చెప్పి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తాం. అదేవిధంగా అందరికీ ఒక మంచి ఆతిథ్యం, ప్రేమపూర్వకమైనటువంటి ఒక మంచి ఆతిథ్యాన్ని ఇచ్చి, అదేవిధంగా ఈరోజు క్యాప్స్ కూడా టీం కావ్య అనే విధంగా క్వాలిటీతో కూడినటువంటి క్యాప్స్ని కూడా ఈరోజు ప్రజలందరికీ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. ఇంకా భవిష్యత్తులో మరిన్ని మంచి పదవులు మనోడు అధిరోహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నిజంగా ముస్లిం సోదరులందరికీ కాకుండా మిగతా వాళ్ళకి కూడా ఏ విధంగా సహాయం చేయాలో ఆ విధంగా సహాయ సహకారాలు అందిస్తూ ముందుకు పోతున్న మన అల్హర్ని నిజంగా అభిమాని అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నా. Thank you.
ఈరోజు మన ప్రియతమ శాసనసభ్యులు శ్రీ కావ్య కృష్ణారెడ్డి గారి ప్రియ శిష్యుడు మన అల్హర్ గారు పదో వార్డుకు వచ్చిన సంద అలా ఎమ్మెల్యే గారు పదో వార్డుకు వచ్చిన సందర్భంగా అందరికీ తేనీటి బిందు ఏర్పాటు చేసి, నేనున్నాను, మన వార్డులో ముస్లింలకి ఎలాంటి కష్టం వచ్చినా నేనున్నాను, ఎమ్మెల్యే గారితో మాట్లాడి నేను సమస్య పరిష్కరిస్తానని చెప్పి ఒక కావ్య టీముగా ఏర్పడి అందరికీ మన్ననలు పొందుతున్న మన కావ్య టీం అల్హర్ గారికి ప్రత్యేక అభినందనలు తెలుపుతున్నాను.
పెద్దలు, గౌరవనీయులు, నా రాజకీయ గురువు, కావలి నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి ముందుగా నమస్కరిస్తూ, మా పదో వార్డుకి ఇంటింటికి కార్యక్రమం ఇచ్చేసిన పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, కూటమి నాయకులకు, టీడీపీ పార్టీ అభిమానులకు, చంద్రబాబు నాయుడు గారి అభిమానులకు, లోకేష్ బాబు గారి అభిమానులకు, మరి ముఖ్యంగా కావ్య కృష్ణారెడ్డి గారి అభిమానులకు నా శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేస్తూ, మా వార్డుకి వచ్చి ఎమ్మెల్యే గారు పొద్దున ఏడు గంటల కనుక వచ్చి ఆయన వచ్చినప్పుడు కూడా ఆయన వెంటన సిబ్బందిని, గవర్నమెంట్ అధికారులని తీసుకొచ్చుకొని ప్రతి ఒక్కటి కూడా ఆయన క్షుణ్ణంగా పరిశీలించి ఎలక్ట్రిక్ పోల్స్ ఏవైతే ఉన్నాయో పాతవి, ఏవైతే తుప్పు పట్టిపోయినాయో ఐరన్ పోల్స్, వాటికి రీప్లేస్మెంట్గా సిమెంట్ పోల్స్ ఏర్పాటు చేయాలని చెప్పేసి ఇక్కడ ఎలక్ట్రిక్ ఏఈ గారిని చెప్పి సార్ వచ్చి సార్తో పాటు కూడా మున్సిపల్ కమిషనర్ గారిని కూడా తీసుకొచ్చుకొని మున్సిపాలిటీకి సంబంధించిన ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో తక్షణమే మీరు వీటిని మీ పరిగణలో తీసుకొని దీన్ని సాల్వ్ చేయాలని చెప్పేసి ఆయన కూడా సూచనలు ఇస్తూ మిగతా అదర్ డిపార్ట్మెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చుకొని వాళ్ళ పరి సార్ గారి పర్యవేక్షణలో ప్రతి ఒక్కరి సూచనలు చేస్తూ ఇక్కడ ప్రతి ఒక్క నాయకులు కూడా కలుపుకొని వార్డులో ఉన్న ఇన్ఛార్జీలని, కూటమి ఇన్ఛార్జీలని, అందరినీ, కార్యకర్తలని ప్రతి ఒక్కరిని కూడా కలుపుకొని చిన్న పెద్ద అందరినీ, వృద్ధుల్ని అందరినీ కలుపుకొని వాళ్ళ సమస్యలు తెలుసుకొని ఇక్కడ నుంచి అర్జీలు తీసుకొని కూడా ఇప్పుడే సార్ గారు వెళ్ళడం జరిగింది. మా వార్డుకి రావడం చాలా సంతోషకరం. మా వార్డు పెద్దలు ఎవరైతే ఉన్నారో మేడికుంట సుకుమార్ అన్న, కిరణ్ అన్న, నాగరాజ్ అన్న, ఎల్లంటి వెంకటేశ్వర అన్న, ముస్లిం నాయకులు ముస్తాక్ బాబు గారు, ఆసిఫమ్మ ఎవరైతే ఉన్నారో మిగతా అతని నాయకులందరికీ కూడా ఆయన అందరి ముందర హామీ ఇచ్చారు. అమ్మ మీ అందరి సమస్యలు ఏమైనా ఉంటే అర్జీ రూపంలో దృష్టికి తీసుకెళ్లి సాల్వ్ చేయడం జరుగుతుంది. విత్ ఇన్ టూ మంత్స్ మేము ఖచ్చితంగా దీని మీద యాక్షన్ అనేది తీసుకుంటాం. ఇప్పుడు దాకా మేము ఐదు వార్డులు తిరిగాం. ఐదు వార్డులు కూడా మనం నాడు నేడు కార్యక్రమం కింద మీరు వెళ్ళండి, బిఫోర్ ఆఫ్టర్ అనేది మీకు తెలుస్తుందని చెప్పి చెప్పడం కూడా జరిగింది. ఆల్రెడీ ఐదు వార్డులు వెళ్ళి ఇంటింటికి ఎమ్మెల్యే గారు అబ్జర్వేషన్ చేయడం జరిగింది. వార్డులు కూడా అభివృద్ధి జరిగాయి. ఈ వార్డు కూడా రెండు నెలల్లో, రాబోయే రెండు నెలల్లో అభివృద్ధి జరుగుతుందని చెప్పి ఆయన శిష్యులుగా మేము భావిస్తూ, ఆయన ప్రేమికులుగా మేము భావిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.